Romance, emotion, sentiment, drama, సస్పెన్స్ల కలబోత పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరిలో వచ్చిన Shravana Sandhya cinema. One plus two cinema ఇది బాగుంటుంది. కోదండ రామరెడ్డి దర్శకత్వం వహించిన ఈ సినిమాకు మాతృక తమిళంలో వచ్చిన పౌర్ణమి అళైగల్ సినిమా. తమిళంలో శివకుమార్, అంబిక, రేవతి నటించారు. కథ కూడా బాగుంటుంది. ఓ పెద్ద లాయర్ గారు కూతుర్ని మేనల్లుడిని ఒకేలా చూసుకుంటూ ఇద్దరిని లాయర్లను చేస్తాడు. మేనల్లుడిని అల్లుడిని కూడా చేసుకుంటాడు. అమ్మాయి గారికి భర్త అంటే అలుసు, నిర్లక్ష్యం, కానీ చచ్చేంత ప్రేమ కూడా. అల్లుడు గారికి అవమానభారం, ఉక్రోషం వగైరా. తన శక్తిని, ప్రతిభను చూపించాలనే తపన. ఈ స్థితిలో ఒక మర్డర్ కేసు వస్తుంది. ఊళ్ళో పెద్ద ఆయన ఓ దేవాలయ ధర్మకర్తని మరో హీరోయిన్ సుహాసిని నడి రోడ్డు మీద షూట్ చేసి పైలోకాలకు పార్సిల్ చేసి పోలీస్ స్టేషన్ లో లొంగిపోతుంది. ఆ కేసును టేకప్ చేయమని పూజారి గారు పెద్ద లాయర్ని అడుగుతాడు. తండ్రి కూతుళ్లు తిరస్కరిస్తారు. తన పటిమను చూపించాలని తహతహలాడిపోతున్న అల్లుడు ఆ కేసును టేకప్ చేస్తాడు. భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. అల్లుడు గారు ఇంట్లోంచి వెళ్లిపోతారు. ఆ కేసు విషయంలో భార్యాభర్తలు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా, డిఫెన్స్ లాయర్ గా ఒకరిని ఒకరు ఎదుర్కొంటారు. సుహాసిని ఆ హత్య చేయటానికి ప్రేరేపించిన కారణాలను సైకలాజికల్ కోణంలో వివరించి ఆమెను కేసు నుండి బయటపడవేసి చప్పట్లు కొట్టించుకుంటాడు. అయితే ఈలోపు భార్య నిర్లక్ష్యానికి గురైన హస్బెండ్ శోభన్ బాబు సుహాసిని ఆప్యాయతకు దగ్గరవుతాడు. కాసేపు వన్ ప్లస్ టూ కథ నడుస్తుంది. చివరకు భార్య విజయశాంతి రాజీకొచ్చి భర్తను కావాలని అనుకుంటుంది. సుహాసిని సామాజిక సేవకురాలిగా మారి శోభన్ బాబు విజయశాంతులను కలపడంతో శుభం కార్డు పడుతుంది. ఇది కథ. ఇద్దరు భామల మధ్య నలగటం, భార్యతో గొడవలు రావటం వగైరా పాత్రలు శోభన్ బాబు ట్రేడ్ మార్క్ కదా. చాలా బాగా నటించారు. భార్య అంటే ప్రేమ, పిచ్చి. ఆమె చేత తిరస్కరించబడే సన్నివేశాల్లో బాగా నటించాడు. విజయశాంతి గ్లామర్ డాల్ గానే కాకుండా తలపొగరు స్త్రీగా, కెరీర్ కి ప్రాధాన్యత ఇచ్చే లాయర్ గా బాగా నటించింది. సినిమాను మలుపు తిప్పే పాత్ర సుహాసింది. భార్యాభర్తల ఈగోల సంఘర్షణలు జరుగుతూ ఉండే సమయంలో ఒక్కసారిగా గొల్లపూడి మారుతీరావుని షూట్ చేసి ప్రేక్షకులు ఉలిక్కిపడేలా చేస్తుంది. సుహాసిని నటనను మెచ్చుకోవాలి. భర్తతో కాపురం చేయలేనంతగా షాకుకు గురైన పాత్రలో బాగా నటించింది. మానసిక సంఘర్షణను బాగా ప్రదర్శించింది. శోభన్ బాబు జీవితంలో నుంచి తొలగిపోయే సీన్లలో ఇంకా బాగా నటించింది. ఈ ముగ్గురి తర్వాత అభినందించవలసింది రావు గోపాలరావుని, సుమిత్రని. కూతురు అల్లుల మధ్య నలిగిపోయే మనిషిగా చక్కగా నటించారు. డాక్టరుగా, కుటుంబ శ్రేయోభిలాషిగా సుమిత్ర చక్కగా నటించింది. ఇతర ప్రధాన పాత్రల్లో రమణమూర్తి, సుత్తివేలు జంట, కె విజయ, ఝాన్సీ, హరిబాబు ప్రభృతులు నటించారు. చక్రవర్తి చాలా శ్రావ్యమైన సంగీతాన్ని అందించారు. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సెలయేరులా పారుతుంది. నేటి తరం సంగీతం ఢామ్ ఢామ్ గార్లు తప్పక చూడాలి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే ఏంటో తెలుసుకోవాలి. వేటూరి పాటల్ని బాలసుబ్రహ్మణ్యం, సుశీలమ్మ, జానకమ్మలు చాలా శ్రావ్యంగా పాడారు. ముఖ్యంగా ప్రియతమా లలనా పాట సంగీతం ఎంత బాగుంటుందో అంతే అందంగా కోదండరామరెడ్డి చిత్రీకరించారు. శివశంకర్ నృత్యాలను బాగా కంపోజ్ చేశారు. మరో చక్కని వన్ ప్లస్ టూ పాట సీతకు ప్రాణం శ్రీరాముడే. శోభన్ బాబు ఇద్దరు హీరోయిన్ల మధ్య నలుగుతూ బాగుంటుంది ఈ పాట. రండి శ్రీవారు రాదు ఈ రోజు పాట శోభన్ బాబు విజయశాంతిల డ్యూయట్. ఇంకా ఇంకా హత్తుకో అంటూ సాగే డ్యూయట్ శోభన్ బాబు సుహాసినుల మీద బాగా చిత్రీకరించారు. ఎమోషన్, డ్రామా, కోర్టు సీన్లు ఉన్న సినిమాలో డైలాగ్స్ ఎలా ఉండాలో అలా పదునుగా రాశారు గణేష్ పాత్ర. శోభన్ బాబు సైకిల్ మీద వస్తుంటే విజయశాంతి ఎగతాళి చేస్తుంది. రెండు ఎలక్షన్లలో ఆ సైకిల్ గుర్తే తెలుగుదేశం పార్టీని గెలిపించిందని రావు గోపాలరావు చెప్తాడు. అలాంటి సమకాలీన డైలాగులు ఇందులో ఉన్నాయి. మజాల్ అనే టైటిల్ తో హిందీలో కూడా ఈ మూవీ రీమేక్ అయింది. హిందీలో ప్రత్యర్థులు శ్రీదేవి, జయప్రద, జితేంద్ర నటించారు. ఇక్కడ శోభన్ బాబు, అక్కడ జితేంద్ర అన్నమాట. మన బాపయ్యే దర్శకుడు. నిర్మాత శ్రీకాంత్ మెహతా అనగా జయప్రద భర్త. తన సొంత సినిమాలో తనకు పడని మాటల్లేని శ్రీదేవిని తీసుకోవడం విశేషమే. మహిళా ప్రేక్షకుల ఆదరణ పొందిన ఈ సినిమా బాగుంటుంది. తప్పక చూడదగ్గ సినిమా. అక్కడక్కడ కాస్త సాగతీత ఉంటుంది. కోదండరామరెడ్డి కదా, ఓవరాల్ గా బాగుంటుంది. సినిమా యూట్యూబ్ లో ఉంది. శోభన్ బాబు అభిమానులు చూడొచ్చు. ఇంతకుముందు చూడని ఇతర సినీ ప్రేమికులు కూడా ఈ సినిమాను చూసి ఎంజాయ్ చేయొచ్చు.